సో ఆమెకు అవమానంగా భావించి ఆర్టీసీ మీద కేసు దాఖలు చేసింది. దాఖలు చేస్తే ఆర్టీసీ ఆ పట్టుచీర కాస్ట్తో పాటు ఆమెకు 5,000 రూపాయల నష్టపరిహారం ఇప్పించింది. అట్లే మన నెల్లూరు జిల్లాలో ఒక గర్భిణీ మహిళ డెలివరీ కోసం అడ్మిట్ అయినప్పుడు అక్కడ డాక్టర్లు సర్జరీ చేస్తూ ఒక కాటన్ బౌల్ మర్చిపోయి స్టిచెస్ వేసేస్తారు. ఒక 6 నెలలు సంవత్సరంగా ఆమె చాలా వేదనకు గురవుతుంది, తీవ్రమైన నొప్పి వస్తూ ఉంటుంది. ఇంకో వేరే హాస్పిటల్కి పోయి చూస్తే లోపల కాటన్ బౌల్ ఉండిపోయి ఉంటుంది. సో ఆ సర్జరీ చేసిన డాక్టర్కి 25 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని మన నెల్లూరు కన్జ్యూమర్ కోర్టు ఆదేశించింది. ఇక్కడ మన జిల్లాలో మన కమిషన్లో ఒక గర్భిణీ మహిళ డెలివరీ కోసం ఒక హాస్పిటల్కి వచ్చినప్పుడు హాస్పిటల్లో థియేటర్ బిజీగా ఉంది, ఆపరేషన్ థియేటరు, మీరు ఇంకో హాస్పిటల్కి వెళ్ళండి అని ఆ మహిళను రిఫ్యూజ్ చేస్తే ఆ మహిళ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళే లోపే డెలివరీ అయ్యి ఆ బాబు చనిపోతాడు. సో ఆ బాధిత కుటుంబం మన కమిషన్ ఆశ్రయిస్తే 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వమని ఆ డాక్టర్ను ఆదేశించాం. ఆ డాక్టర్ వచ్చి 5 లక్షలు పే చేశాడు. అట్లే మన ఎమ్మిగనూరులో మోర్ సూపర్ మార్కెట్ అని, ఇది ఆదిత్య బిర్లా గ్రూప్ మల్టీనేషనల్ కంపెనీకి సంబంధించిన మోర్ సూపర్ మార్కెట్. అక్కడ ఒక ఆయిల్ ప్యాకెట్ని 165 రూపీస్ ఆయిల్ ప్యాకెట్ని 175 రూపీస్కి అమ్ముతారు, 10 రూపాయలు ఎక్కువగా అమ్ముతారు. అయితే అందరిలాగా ఇదేదో మన కర్మ అనుకోకుండా అతను ఆ 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నందుకు ఎమ్మిగనూరు నుంచి వచ్చి మన దగ్గర కేసు వేశాడు. కేసు దాఖలు చేసినప్పుడు మేము అడిగాం వాళ్ళని, ఎందుకు ఇట్లా ఎక్కువ అమ్మారంటే, మేము 1 లక్ష ప్యాకెట్లు అమ్మాం సార్, ఎవరు మమ్మల్ని అడగలేదు, ఈయన ఒక్కడే అడిగాడు అన్నారు. సో దానికి మనం ఆ 1,00,000 ప్యాకెట్ల కోసం చేసిన 10 10 రూపాయలు చొప్పున 5 లక్షల రూపాయలని వినియోగదారుల వెల్ఫేర్ ఫండ్కి కట్టమని ఆదేశించాము. ఈ దేశంలోనే ఒక మల్టీనేషనల్ కంపెనీ అయిన ఆదిత్య బిర్లా మన ఆర్డర్ను పాటించి 5 లక్షల రూపాయలు వెంటనే డిపాజిట్ చేసింది మన దగ్గర. ఆ బాధితుడికి 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వమన్నాం, అతనికి కూడా 25,000 రూపాయలు చెల్లించారు. సో ఇట్లా మీరు క్వశ్చన్ చేస్తే, ప్రశ్నిస్తే, న్యాయపరమైన పోరాటం చేస్తే మీకు న్యాయం జరగడంతో పాటు మీ పక్క వాళ్ళకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మోసం చేసే వ్యాపారులు అప్రమత్తమై.